రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు. యేసయ్య, మేము చేసిన పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో మీరు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దినదినము నీ రక్షణ కృపా భద్రత నీడలో మమ్మల్ని కాచి కాపాడుతూ సంరక్షిస్తూ పోషిస్తున్నందుకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యుండదు. అవును యేసయ్య తండ్రి, ఎంత గొప్ప వాగ్దానము తండ్రి. దేవా, నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలును కొదువయ్యుండదు తండ్రి. దేవా, నీ వాక్యాన్ని మేము చదివితే ఎంత మంచివాడో మేము తెలుసుకుంటాము. దేవా, మీరు మా హృదయాలను ఆనందంతో నింపే నిరీక్షణకర్తయగు దేవుడు. ఎందుకంటే తండ్రి, మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు కలవు. దేవా, ఆదరణకర్తయగు యేసయ్యా, మా యొక్క జీవితాలు అప్పుడప్పుడు తీవ్రమైన సంఘర్షణ మరియు పోరాటాలతో నిండి ఉన్నప్పుడు తండ్రి, వీటన్నింటిలో నుండి మాకు ఆదరణ కలిగించే ఆదరణకర్తగా, కనికరము చూపు తండ్రిగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడవు దేవా, మనస్ఫూర్తిగా నిన్ను ఆశ్రయించినట్లయితే ఏ మేలుయు కొదువ కాకుండా మాకు సమృద్ధిని దయచేయగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారు ఏ విధమైన విషయంలో ప్రార్థించుచున్నారో వారి హృదయమును ఎరిగిన దేవుడవు, వారి హృదయ ఆలోచనలు గ్రహించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి. వారికి ఆదరణయు కనికరమును చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు దేవా. యేసయ్య, ఈ వర్షాకాల సీజన్ కనుక తండ్రి, జ్వరముతో, జలుబు, దగ్గులతో ప్రభువా, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, మెడ సమస్యలు, పంటి సమస్యలు, తండ్రి, థైరాయిడ్, బీపీ, షుగర్, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, కిడ్నీ సమస్యలు, దేవా లివర్ సమస్యలు, హార్ట్ సమస్యలు తండ్రి, దీర్ఘకాలిక రోగమైన క్యాన్సర్తో, ఎయిడ్స్తో ప్రభా ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య. వారిని ముట్టండి. పక్షవాతముతో ప్రభా ఎంతోమంది మంచాన పడి ఏడుస్తూ ప్రభ వారి జీవితాన్ని గడుపుచున్న అనేక మంది ఉన్నారు యేసయ్య. వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, పేదలను, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారిని లేవనెత్తండి. వారికి కావలసిన అవసరతలు మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. అప్పుల్లో ఉన్న వారిని తండ్రి మీరు సహాయం చేసి అప్పుల నుండి విడిపించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ఎంతోమంది దంపతులు ప్రభా ఎన్నో హాస్పిటళ్ళు తిరుగుతూ ప్రభా సంతానం లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. బహుమానం ఇచ్చేది మీరే తండ్రి. వారి జీవితంలో ప్రభా వారి గర్భఫలము దయచేసి వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా మీ అందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాట గ్రహించి వినుటకు నీ కృప చూపించండి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో ఆశతో ప్రభా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చదువుతూ ప్రభా జాబ్ వస్తున్న ఆశతో నిరీక్షణతో ఎదురు చూస్తున్న ప్రతి నిరుద్యోగిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఉద్యోగం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, కుటుంబ గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి భార్య భర్తను జ్ఞాపకం చేసుకోండి. వారి ఇరువురి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము దయచేయండి తండ్రి. దేవా కలిసి జీవించుటకు నీ కృప చూపించండి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు తండ్రి, గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్త సంబంధికుల మధ్య ఉన్న గొడవలను తుడిచివేసి ప్రభు వారికి ప్రేమ అనుగ్రహించి కలిసి ఉండుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు యేసయ్య పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నూతన సంవత్సరంను వారికి దయాకిరీటముగా అనుగ్రహించి నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత వారు వర్ధిల్లుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మీ పరిచర్య ఎక్కడెక్కడైతే లేదో తండ్రి, అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి. దేవా, మీ పరిచర్యకు వ్యతిరేకంగా లేసే వారితో మీరు మాట్లాడండి, వారు మనస్సును మార్చండి తండ్రి, వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అందరికీ సమన్యాయ పాలన జరుగుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, ఈ నైట్ ప్రభా, నైట్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని, నైట్ ప్రయాణంలో ఉన్న వారికి తోడై ఉండి నడిపించండి యేసయ్య. దేవా, మేము పడుకొనుచుండగా తండ్రి, మీ దేవదూతల సైన్యంని మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యం కంచెగా ఉంచి, దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని, పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.